నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి.
<laughs> శేషగిరిరావు గారు, రేపే సీతా నవమి. కొన్ని సాంప్రదాయాల ప్రకారం రేపు సీతాదేవి జన్మించింది అని చెప్పి నమ్ముతారు. రేపటి రోజున అంటే వైశాఖ శుక్లపక్ష నవమి నాడు ఆ తల్లి ఆ అంటే ఆవిడకి అయోనిజ, ఆవిడకి జనన మరణాలు ఏమిటి, అయోనిజ ఆవిడ.
రైట్. అవును.
కానీ ఆ ఆ భూమిలో నుంచి కనపడినటువంటి రోజు అని చెప్పి చాలా మంది నమ్ముతారు. రేపు సీతా నవమిగా కూడా జరుపుకుంటారు.
అవును.
మరి ఈ సీతా నవమిని ఎలా జరుపుకోవచ్చు అనేది ఒక్కసారి కనుక మీ మాటల్లో వినాలి అని అనుకుంటున్నాను.
తప్పకుండా. అంటే ఇక్కడ సీతానవమి నాడు, సీతానవమి నాడు ఓకే ఎలాగో చేస్తాం. కానీ ముఖ్యంగా ఏంటంటే మనం ఏదైనా సరే ఒక శివపార్వతులు పూజించడం కానీ, సీతారాముల్ని పూజించడం కానీ, ఈ రెండు కూడా ఖచ్చితంగా ఈ మానవ జీవితంలో వివాహ సంస్కృతి మీద అది ప్రతిబింబించడం అనేది ఉంటుంది. అంటే ఆహ్, మనం ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే ఒక దంపతులు, నూతన దంపతులను ఆశీర్వదించాలంటే మొట్టమొదటిగా వస్తే సీతారాముల్లా వర్ధిల్లండి లేదా శివపార్వతుల్లా వర్ధిల్లండి అంటాం. సో అంతకు మించి కొత్త పదాన్ని అయితే మనం ఇంతవరకు ఇంకా పుట్టించలేదు.
కొంత అవును, కొంత పెద్ద దంపతులు అయితే అబ్బా శివ పార్వతుల్లా ఉన్నారు అని అంటారు, ఆది దంపతులు అంటారు.
సో హ్మ్. ఆది దంపతులు అంటాం వాళ్ళని. అంటాం.
చిన్నవాళ్ళు అయితే సీతారాముల్లాగా ఉండండి అని అంటారు.
అలా వర్ధిల్లండి అంటాం. సో ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే కొంతమంది అంటే ఎవరైనా సరే క- ఖండించేది అనుకోండి, లేదా విమర్శించడమే పనిలో పెట్టుకున్న వాళ్ళు సీతారాములు ఎప్పుడు వాళ్ళు విడిపోయారు కదా, వాళ్ళేం సుఖపడ్డారు, ఇలా మాటలు రావచ్చు. కానీ మానసికంగా వాళ్ళిద్దరు ఎప్పుడు కలిసే ఉన్నారు.
అదే డెఫినెట్లీ అది రామాయణం చదువుకోని వాడైతే ఆ మాట మాట్లాడతాడు.
సో రైట్. కనుక మనం ఎప్పుడు కూడా ఇది ఏదైతే ఈ పండగల యొక్క సారాంశాన్ని అర్థం చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఒక దంపతుల కోసమైతే ఖచ్చితంగా ఈ సీతానవమి అనేది. సో ఇక్కడ మనం అంటే శ్రీరామనవమి నాడైనా సరే, సీతానవమి నాడైనా సరే, ఈ పుట్టినరోజు సెలబ్రేషన్స్ కాదు, యాక్చువల్గా కళ్యాణం సెలబ్రేషన్స్. అంటే వాళ్ళ పుట్టినరోజు నాడు మనం కళ్యాణోత్సవ వేడుకలు చేసుకుంటాం.
లోక కళ్యాణం కోసం వాళ్ళు ఆవిర్భవించారు అని అర్థం.
రైట్. రైట్ కదా. అందుకని ఇక్కడ మనం కూడా ఇవాళ రోజు చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఏ దంపతులైతే కొంతవరకు వాళ్ళు ఈ వైవాహిక జీవితంలో కొంత ఇబ్బందులు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు అసలు.
చాలా మంది ఉన్నాయి ప్రాబ్లమ్స్ అయితే.
సో కొంతమంది చెప్పుకుంటున్నారు, కొంతమంది చెప్పుకోవట్లేదు.
చెప్పుకో
బట్ కానీ ప్రతి చోట ఒక అసంతృప్తి అనేది అయితే ఎక్కువ గమనించడం అనేది అయితే ఉంది. కానీ ఇక్కడ ఈ గమనించడం అని ఎందుకు వస్తుంది అంటే కనుక సీతాదేవి అంత సహనం వాళ్ళకి లేకపోవటం. అంటే అంటే మగాళ్ళు కూడా రాముడు అంత విశాల హృదయం లేకపోవచ్చు, ఆడవాళ్ళు కూడా సీతాదేవి అంత సహనం లేకపోవచ్చు, కలియుగ ప్రభావం కాబట్టి.
సహనం లేక కలియుగ ప్రభావం
కానీ ఈ సీతానవమిని సాధ్యమైనంత వరకు కూడా ఈ భార్యాభర్తల అనుబంధాన్ని పెంచడం కోసం మనం ఉపయోగించాలి అనేది నేను మొదటగా ఈ సీతానవమి అనుకోండి. తర్వాత ఒకవేళ సీతానవమి మిస్ అయినా కానీ మనం సీతాదేవిని ఎప్పుడు ఆరాధించవచ్చు, లేదా ఈ సీతారాముల్ని ఎప్పుడు ఆరాధించవచ్చు అనేది. సో వైశాఖ శుక్ల పంచమి అనేది ఒకటి, మంగళవారం పుష్యమి అనేది. అంటే ఇక్కడ ఎప్పుడైనా సరే ఈ పుష్యమి రేవతి అనేది ఏంటంటే ఏ దానికైనా సరే మీరు కొత్తగా ఏ సాధన తీసుకున్నా కూడా చాలా కాస్మిక్ ఎనర్జీ అనేది ఈ రెండు నక్షత్రాలు చాలా ఎక్కువ ఉంటుంది.
పుష్యమి నక్షత్రం ఉన్న రోజున రేవతి కూడా అదే
రేవతి కూడా ఫస్ట్ మెట్టు తొలి మెట్టు పుష్యమి, తర్వాత మెట్టు రేవతి.
పుష్యమి పుష్యమి రేవతి.
కనుక ఈ పుష్యమి రేవతి నక్షత్రం కలిసి వచ్చిన రోజు కానీ, తర్వాత కొంతవరకు పునర్వసు నక్షత్రం కూడా రాముల వారిది కాబట్టి పునర్వసు నక్షత్రం ఒకటి మంచిది. తర్వాత అమ్మవారి ఆరాధనలో విశిష్టమైనది మళ్ళీ హస్తా నక్షత్రం ఒకటి. సో హస్త ప్రశస్త అన్నాం. సో అందుకని ఇక్కడ హస్త కానీ, తర్వాత ఇందాక చెప్పిన ఏదైతే పుష్యమి నక్షత్రం కానీ, తర్వాత వచ్చేప్పటికి రేవతి నక్షత్రం కానీ, పునర్వసు నక్షత్రం కానీ, ఈ రోజుల్లో ఎప్పుడైనా కూడా మనం చెప్పే ఇప్పుడు ఏదైతే రెమెడీ ఉంటుందో అది చేసుకోవచ్చు.
అది చేసుకోవచ్చు.
తర్వాత మళ్ళీ వారాల్లోకి వచ్చేప్పుడు ఎప్పుడైనా సరే బుధవారం కానీ శుక్రవారం కానీ కూడా చేసుకోవచ్చు. కనుక ఇవి ఈ రోజుల్లో కనుక మనం చేసుకోవచ్చు. కొంతవరకు మరి మంగళవారం అనేది మనం ఆంజనేయుని వీళ్ళని పూజించడం అనేది కూడా వస్తుంది కాబట్టి తర్వాత మూడవది మూడవ స్థానం అనేది మాత్రం ఫస్ట్ ఎప్పుడు కూడా బుధవారం, తర్వాత వచ్చేప్పటికి శుక్రవారం, తర్వాత వచ్చేప్పటికి మంగళవారం. ఈ వీటిల్లో ఎప్పుడైనా కూడా మనము చేయొచ్చు. ఇది ఏ విధంగా చెయ్యాలి అనేది. సో ఇక్కడ ఏంటంటే దీపాలతో సంబంధించిన ప్రక్రియ ఇది. ఈ దీపాలు అనేది ఎలా పెట్టాలంటే మొదటైతే కనుక ఇది ఇరవై ఒక్క రోజులు చేయాలి.
కంటిన్యూస్ గా
సో మధ్యలో ఆడవాళ్ళు అయితే ఒకవేళ బ్రేక్ వస్తుంది అనుకుంటే, నాకు ఎప్పుడు కూడా నేను నా దగ్గరకు వచ్చే వాళ్ళకి ఒకటే చెప్తాను, మీరు రోజులు మిస్ చేయకండి. అంటే మిస్ అయిన రోజులు నాకు సంఖ్య కరెక్ట్ ఉండాలి. అంటే సపోజ్ మీరు ఐదు రోజులు వదిలిపెట్టారు, పదహారు రోజులు చేశారు, ఇరవై ఒకటే పూర్తి అవ్వాలి, మళ్ళీ మొదటి నుంచి చేయాల్సిన అవసరం లేదు.
అదే అది అయిపోయిన తర్వాత కంటిన్యూ చేసుకో.
కానీ డే మార్క్ అంటే ఇరవై ఒక్క అంటే ఇరవై ఒకటే చేయాలి, పదకొండు అంటే పదకొండు రోజులే చేయాలి, పన్నెండు అంటే పన్నెండు రోజులే చేయాలి. సో నేను ఇంకా దేవుడి మీద మమకారం ఉంది, భక్తి ఉంది కదా అని చెప్పి రోజులు పెంచకూడదు. అంటే ఒక్కొక్క సంఖ్యకి మనం ఇటు కూడా కొంత విశిష్టత అనేది చేకూర్చడం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ఇరవై ఒక్క రోజులే నేను చెప్పే ప్రక్రియ. ఈ ఇరవై ఒక్క రోజుల్లో ఏంటంటే తేలిగ్గా మనం ఏంటంటే ఓన్లీ ఒత్తులతోనే ఎక్కువ పని ఉంటుంది. సో మొదటి రోజు మనం రెండు ఒత్తులు పెడతాం, రెండో రోజు మూడు ఒత్తులు పెడతాం, మూడో రోజు నాలుగు ఒత్తులు పెడతాం. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఒత్తి మాత్రమే పెరుగుతుంది.
ఒకే ప్రమిదలో కంటిన్యూ చేస్తూ ఉంటామా?
అంటే మనకి ఒత్తులు పెరిగిన కొద్దీ అవి ఒక ప్రమిదలో సరిపోవు అనుకుంటే కనుక సరిపోతాయి అనుకుంటే ఓకే.
ఒకవేళ పెద్ద ప్రమిద తీసుకుంటే సరిపోతుంది కదా,
అలా సరిపోకపోతే మీరు ఎన్ని ప్రమిదలైనా వాడండి.
పెట్టుకోవచ్చు.
బట్ మనం ఒకటో రోజు మటుకు రెండు ఉంటాయి, రెండో రోజు మూడు ఉంటాయి, మూడో రోజు నాలుగు ఉంటాయి, నాలుగో రోజు ఐదు ఉంటాయి, అలా వెళ్తారు. ఆ ఒత్తులు వెలిగించడం అనేది ప్రధానం. తర్వాత ఇక్కడ దీనికి మనము ఏ నూనె వాడాలి అనేది, సో ఖచ్చితంగా కొబ్బరి నూనె వాడాలి.
ఓ
సో కొబ్బరి నూనె వాడటం వల్లే నేను చెప్పిన రెమెడీ అనేది పనిచేస్తుంది. ఇక్కడ ఈ ఒత్తులు వెలిగించేప్పుడు ఏంటంటే ప్రసాదం అనేది మీ చేతిలో ఉంది. మీకు నచ్చిన ప్రసాదం పెట్టండి, ప్రసాదానికి ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. సో ఇక్కడ మీరు చేయవలసిందల్లా కూడా ఏంటంటే అక్కడ ఓన్లీ జానకి వల్లభాయ నమః, ఓం జానకి వల్లభాయ నమః, ఓం జానకి వల్లభాయ నమః అంతే.
అనే నామమా?
అది మీకు పదకొండు సార్లు వీలైతే పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు వీలైతే ఇరవై ఒక్క సార్లు, ఇరవై ఏడు సార్లు అయితే ఇరవై ఏడు సార్లు, అంతకుమించి అవసరం లేదు. మరీ నూట ఎనిమిది సార్లు అన్నిసార్లు చదవక్కర్లా. పదకొండు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు ఈ మూడిట్లో మీకు ఏది సులభం అనుకుంటే అన్నిసార్లు చదవండి.
ఇరవై.
చదివి అదే దీపం వెలిగించాకే చదవాలి. ఫస్ట్ అయితే ముందు దీపమే. సో అంతే చేయాల్సింది. చేసి సంకల్పం మాత్రం మీకు వైవాహికంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగాలని కోరుకోవటం మించి వేరే అవసరమైతే ఏమీ లేదు. తర్వాత ఇదే తంతుని ఎవరైతే కొత్తగా అంటే ఈ ఆడవాళ్ళు ముఖ్యంగా మగాళ్ళకి కాదు ఈ రెమెడీ, పెళ్ళికి అవ్వడానికి చెప్తున్నా. కానీ అదే భార్యాభర్తల అనుబంధానికైతే ఆడవాళ్ళకి ఉపయోగపడుతుంది, మగాళ్ళకి ఉపయోగపడుతుంది. కానీ పెళ్లి కావాల్సిన కన్యలు ఎవరైతే ఉంటారో, సంబంధాలు కుదరక ఎవరైతే బాధపడుతున్నారో ఈ ఒక్కటి మటుకు కన్యల కోసం, వాళ్ళకి కూడా ఇదే రకమైనది. సో ఆ వివాహానికి ఏదైనా సరే ఆటంకాలు ఏవైతే ఉంటాయో అవి తొలగాలని చెప్పి కోరుకోవాలి. ఈ పెళ్లి కాని అమ్మాయిలు ఎవరైతే ఉంటారో ఇక్కడ మటుకు వీళ్ళు ప్రత్యేకంగా మటుకు ఒక క్రియ అన్నది ఆచరించాలి. ఒక రెండు పచ్చి వక్కలు, ఈ పచ్చి వక్కలు మనకి సత్యనారాయణ వ్రతం ఇలాంటి వ్రతాలు పెళ్ళికి తంతులకి వాడతాం. ఆ రెండు వక్కలు అయితే పచ్చి వక్కలు తీసుకోవాలి.
పచ్చి వక్కలు అంటే మామూలుగా
పచ్చి వక్కలు అంటే తాంబూలంలో వాడేది కాకుండా అది కొద్దిగా వైట్, లోపల కొద్దిగా వైట్ వచ్చి సాఫ్ట్ ఉంటుంది కొద్దిగా.
కాకుండా వైట్ ఉంటుంది. అవును అవును, ఇలా గుండుగా కూడా ఉంటుంది అదేనండి.
సో అది జనరల్గా గుండు అంటే అది వేరు, ఇది కొద్దిగా ఫ్లవర్ టైప్లో ఉంటుంది కొద్దిగా ఇలా.
ఎలా ఉంటుంది? ఫ్లవర్ టైప్ లో ఉంటుంది. పచ్చి వక్కలు అంటే దొరుకుతాయా ఈ పూజా స్టోర్స్ లో?
పచ్చి వక్కలు అంటే దొరుకుతాయి పూజా స్టోర్లో.
అవి రెండు తీసుకోవాలి.
మీరు చెప్పే వక్కలు ఏంటంటే మనం తాంబూలంలో ఇస్తున్నాం చూడండి, అవి నల్లగా ఉండి గుంటలాగా ఉంటాయి.
నల్లగా అవి అవి వేరు.
అవి కాదు, ఇవి కొద్దిగా ప్లెయిన్ షేప్లో ఉంటాయి, దాని మధ్యలో కొద్దిగా వైటిష్ ఉంటుంది, దాన్ని పచ్చి వక్కలు అంటారు. ఈ రెండు వక్కలు ఏవైతే ఉంటాయో ఆ రెండు వక్కలను మటుకు మనం ఈ ఇరవై ఒక్క రోజులు కూడా సీతారాముల పటం ఉంటే ఆ సీతారాముల దగ్గర పెట్టేయడమే. పెట్టేసి ఈ ఏవైతే తర్వాత ఇరవై ఒక్క రోజులు అయిపోయాక ఇవి మనం ఒక తర్వాత పంతొమ్మిది రోజులు అంటే నలభై రోజులు పూర్తి అవడానికి చెప్తున్నాం. ఈ ఇరవై ఒకటో రోజు నుంచి నలభై రోజు వరకు ఈ పచ్చి వక్కలు మనం పొట్లం కట్టి ప్రతిరోజు కూడా మనం దిండు ఇంత పెట్టి పడుకోవడమే.
ఓకే,
సో తప్పకుండా అప్పుడు ఈ ఆడవాళ్ళకి ఏదైతే కన్యలు వివాహం అవ్వకుండా ఇబ్బంది పడుతున్నారో వారికి తప్పకుండా ఉపయోగపడుతుంది.
వివాహానికి
కనుక ఈ రకంగా మనం ఈ సీతానవమిని సెలబ్రేట్ చేసుకుంటే వారి యొక్క ఆదర్శం మనకి రావడానికి ఉంటుంది, మన యొక్క కాపురాలు కొంతవరకు చక్కదిద్దబడడానికి కూడా ఉపయోగపడుతుంది.
ఖచ్చితంగా
కాబట్టి వాళ్ళ బాటలోనే నడవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి.
Thank you. Thank you.
నమస్తే.